ఎక్కడికి వెళ్లారు కింద ఊరికి వెళ్ళాడు చిన్నాని తీసుకురావడానికి నాన్న వచ్చినప్పుడు ఆంటీ వచ్చి వెళ్ళిందని చెప్పు సరేనా ఎవరు ఏ పరక్ష భార్య సేవ పాస్ అవుతాయి అన్నయ్య నేను పేరు సరే పద ఆకరేసి ఉంటుంది ఎందుకు అయ్యోదన్నయా నేను ఎక్కడికి రాగానే పరోటా ఎక్కడికి తిన్నాను ఏను తిన్నాను రెండు రెండో ఒకటి రావడం నాలుగు రాగించుకుంటాను సరే ఓ నువ్వి ఇంకా ప్రజాసేవ చేయడం వదలలేదా అన్నయ్యా ఈ నెమలి వాహనం మనకే కాదురా పుడూరు వాళ్ళకు కూడా సొంతం ఊళ్ళోకి పులిస్తే కుమార్ ఊళ్ళో ఉన్న వాళ్ళకి సాయం చేయాలన్నా కుమార్ ఇందులో నిన్ను నువ్వు గమనించుకోవడానికి కొంచెం టైం కేటాయించవా రేమణి నువ్వు పుట్టగానే అమ్మపోయింది నిన్ను నా చేతిలో పెట్టి నాన్న పోయాడు ఏం చెయ్యాలో ఏటెళ్లాలో దిక్కుతోచక అల్లాడుతున్నప్పుడు మనకు అండగా నిలిచింది ఎవరు ఈ ఊరు వాళ్లే కదా మరి వాళ్లకు సమస్య వచ్చినప్పుడు మనమే కదా ముందుండి ఆదుకోవాలి నీ స్నేహితులు ఎవరో వచ్చి మన గెస్ట్ హౌస్ లో ఉంటున్నారుగా వాళ్ళని చూస్తుంటే నాకు నాకంత మంచివాళ్ళు అనిపించట్లేదు మంగళాపురంలోనే అనుకో ఆయన క్యాన్సర్ కేదో ముందు కనిపెడుతున్నారు ఇందులో కనుక సక్సెస్ అయితే నాకు మంచి జరుగుతుంది వాళ్ళ ఫ్యాక్టరీలో నాకు మంచి ఉత్సవం జరుగుతుంది అవునా రేయ్ నీకు మంచి జరుగుతుందంటే నేను ఏం చేయడానికైనా సిద్ధమేలా అయితే వాళ్ళని కలిసేవే కాదు చేస్తున్నాడు ఆహా వచ్చేసాడు నా బాంబర్ది కుమార్ అమ్మో పులి అన్నా నువ్వు వస్తుంటే పులుస్తున్నట్టు ఉంది నాకు పులేరా అన్నా తన శివ మణి చెప్పాలి కూర్చోండి ఆ parlare లేదు నువ్వు కూసో బామర్దే హై రేయ్ సుబ్రమణి నువ్వు ఎప్పుడు ఆ మణి సుబ్రమణి హలో పోయి రట స్తావేంటి అవును ఇది ఫారిన్ సర్క కాదు ఈ అడవిలో ఉన్న చలికి నాటు సర్కైతే బాగుంటుంది రే వెళ్ళ తెలుసుకుంట తాగితే అడికి ఎక్కడుక్కుతుంది అన్న చాలా మంచి వాళ్ళ ఉన్నాడు ఏంటో శివ కుమార్ పసిపిల్లాళ్ళు అంటాడ్రా స్నేహానికి ప్రాణం అయినా ఇస్తాడు తేడా వచ్చిందంటే సింహం రా నరసింహం తెచ్చుకున్నాడు నాటు సారా అది కొడితే కి ఇది సేమ కుట్టినట్టు కూడా లేదురా లైట్ గా ఒక స్మాల్ పోస్తా పోనీ ఒక నైన్టీ ఏంట్రా ఏంటి అదేనా మణికూడా చంపేస్తాను వాడు చిన్న వాడు మందు దమ్ము కొట్టడు ఏంటి అర్థమైందా అర్థమైందా అదే తమ్ముడు బండి తీసుకెళ్ళు వెళ్లే దారిలో జంక్షన్ లో బండి ఉన్న సరుగు దింపి అట్లాగే మా ఇంటికి వెళ్ళి అక్కడ మాత్రం ఏం చెప్తావు నేను కలవన లేదు మందు ముట్టుకోను లారీ వీడికి నెమలి వాహనం కుమార్ తప్ప దాన్ని ఇంతవరకు ఎవరు ముట్టుకోలేదు ముట్టుకుంటే మణి ముట్టుకోవాలి చిన్నప్పటి నుంచి వాడిని పెంచి చదివించింది నేనే కదా నెమలి వాహనం అన్నా మణి అన్న నాకు ప్రాణం అందుకే వాడికి ఇచ్చారు నీకు విషయం తెలుసా మన మణికి ఉద్యోగం దొరకపోతా ఉంది చెప్పాడు కానీ గంజాయి ఆకుతో క్యాన్సర్ ని నయం చేసే మందు కనిపెడతారంటే నేను నమ్మలేకపోతున్నాను ఈ ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే సుబ్రహ్మణికే లాభం ఎందుకంటే మణి నెక్స్ట్ గిరి ఫార్మసీకి మార్కెటింగ్ మేనేజర్ మీకు ఎంతో రుణపడి ఉంటాను నేను బతుకున్నదే వాడి కోసం మీకేం కావాలో చెప్పండి నా ప్రాణాలైనా ఇస్తా అయ్యో అదేం వద్దన్నా నువ్వు మాతో ఉంటే చాలు ఉంటా దుప్పి మాంసం రెడీ ఏంట్రా దుప్పి కూర దుప్పా మేకపోతు మేక మేకకూర ఎవరు మేక ఉస్మాన్ ఇంట్లో ఉండిన మేక మాసం వీళ్ళకి దుప్పకి మేకకి తేడా తెలియదు దుప్పి మాంసం మేనేజ్ చేయండి అన్న పాపం లొట్టలేసుకుంటూ తింటారు వేట మాంసమే ఊరికే దుప్పి మాంసం అని సరదాకి అన్నాను దుప్పిని చంపకూడదు చిన్ని ఈ బొమ్మకి ఇలా కీ ఇస్తే డాన్స్ బాగా చేస్తుంది వదిన నువ్వేంటి మాట్లాడడం లేదు ఏం లేదులే అయ్యో వదిన అన్నయ్య గెస్ట్ హౌస్ కి వెళ్లను లేదు మందు కొట్టను లేదు ఆ తల్లే ఇవ్వాలి రాని రాగానే నాలుగు కడిగేస్తాడు ఏంటో తాగేసి నాలుగు కాళ్ళ మీద వత్తాడు నువ్వు తప్పు కనుక్కొని ఓ మానసి చెప్తాడు కట్టుకున్న పెళ్ళం పక్కలో పడుకోలేనోడు మగాడే కడు ఎండే మగాడు కాదా ఏ పోజిసేవానే ఆ మంచిదే నీ నిద్ర పుచ్చుతాం సరే నువ్వు పడుకో పడుదే చిన్నక్కడ ఏ తినా నేను తినాను నువ్వు తినలేదా మాయనా ఏంట పిలిస్తే మాట్లాడవు ఎవరో మౌన పడతావా ఏదో దాకా తాగి నాలుగు కాళ్ళతో వచ్చేవాడితో నేనేం మాట్లాడు నాలుగు కాళ్ళు రెండు కాళ్ళ మీద వచ్చాను కదా కట్టిడు నాలుగు కాళ్ళ మీద వచ్చింది మా బావ అదిగా ఓ గోవాల సిన్న ఏంటే ఎట్టా ముడిసిపోయా నిన్నేం చేస్తాను చూడు రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ నేను రామశిలకనే కదా పిలిచాను నువ్వెందుకు వచ్చావు పద పద పదో పదో పద ముడుసుకుపోవడం నాకు ఇష్టం నా కూతురు అప్పుడప్పుడు ఏంటో లేదు నాన్న కొడుకోలేదు ఏమిటా ఆహా భలే ఉంది మిఠాయి ఎవరికి తెలిసినా అన్నా కాదు ఆంటీ ఇచ్చింది కార్లో వచ్చిన ఆంటీ చూడు చూడొచ్చు ఎన్నో ఊరేకి నాటకాలు అడుతున్నావు ఇంకా సమయం మించుకోలేదు కావాలంటే ఎళ్ళి దానితోనే ఊరేగు నేను నా బిడ్డ ఏ నువ్వేగొయ్యో చూసుకొని చూసి వత్తా సరే నేను ఎవరో అవతారు సరిగ్గా కూడా లేదే ఓహో అదాయి పొడి నీ బాధ ఇవన్నీ మాట్లాడు ఎవరు వద్దు అదా బంగ్లాలో నీ కోసం ఎదురు చూస్తా ఉంటది జూలియా ఆంటీ నిన్ను అడిగాను అని చెప్పమంది నాన్న నా బంగారు తల్లి కదూ మీ అమ్మ కోపం మీద ఇంకా కారం చల్లద్దమ్మా ఆ కారు దాని ఇంటి గుమ్మం దాకా వెళ్తది అయినా కారు ఇక్కడే ఆపి వంతిని మీద నడుచుకుంటా వెళ్తది నాకు బాగా తెలుసు అది నీ కోసం ఇలా అదేం లేదే నేను రోజు చూస్తున్న తంతే ఇది నాకు అదంటే ఇష్టం లేదు ఏంటన్నయ్యా ఏంటి ప్రాబ్లం జూలియా సరేలే ముందల్లి పడుకోవే జూలియా అంటే గీలి అంటే ఎవరన్నా కళ్ళు ఎలామంటున్నారా జూలి అంటే అది ఎందుకు అడుగుతావు లేరా ఓ ఐదారేళ్ల ముందు జరిగిన కథ నువ్వప్పుడు మంగళాపురంలో చదువుకుంటున్నావు ఇదిగో మండి పడుతూ వెళ్ళిందే మీ వదిన దాన్ని అప్పుడు ప్రేమిస్తున్నా లోటును చూస్తూ బండిని నడతరా చూస్తున్నాను మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం లేదు నీకెందుకు ధైర్యం ఉంది కానీ దాన్ని చూస్తే మాటలు రావటం దిగురా ముందు దిగు వెళ్ళరా ఆ నన్ను చేసుకుంటావని అడుగు వద్దులే రేపు అడుగుతా అది ఇవాళ ఇప్పుడే అడుగు ఇప్పుడే అడగా

ఇలాగే ఉంటో పెళ్లి చేసుకోవచ్చు కదా ఎవరో ఒకరిని ఓహో నువ్వు ఇప్పుడు డ్రైవర్ పని మానేసి బ్రోకర్ పని గీలి కుమార్ వాడి బావ ఏంట్రా అడిగేవా ఒప్పుకుందా తరునంత గీలి కుమార్ అంత పావా ఎట్లా హే ఉద్ దిగులు పడకుండా బా మరిదే నేను ఉన్నాను కదా ఈ తాడు గట్టిగా లాక్కట్టు హే కు మాత కుమారా ఉన్నాయి కుమార్ నీ కండలు చూసే పంచర్ అయ్యేలా ఉంది టైర్ పంచర్ అయిందా పంచర్ అవుతుందిరా ఏది ఎక్కడా ఇక్కడ కదరా అక్కడ చూడు ఎక్కడా అక్కడ ఉయ్యాల్లో ఎక్కడా ఉయ్యాల్లో చూడరా మొద్దు మరి ఈ ఎస్టేట్ వాంద్ర ఏకైక కూతురు తన కళ్ళతోనే నిన్ను తినేస్తోంది ఆ పిల్లను గనక నువ్వు బొట్లో పడేసావంటే ఈ ఎస్టేట్ కి నువ్వే వానర్వి నేను మేనేజర్ని కత్తి రెండు పిల్లరో వదలకో సైకిల్ టైర్ చాలు బావా ఏది అది వస్తుంది తాగడానికి నీళ్ళు తీసుకురా ఇదిగో తాగడానికి నీళ్లు వెళ్ళి పంచోడు తను నీళ్లు గిళ్ళు తేరు పోరా రాజకుమారి చేసుకోరంటే చిరకత్రి చేసుకుంటారన్నాడు వీడిక ఈ జన్మ చూడు అవి ప్యాడ్ నీళ్ళేమో మొహం మీద కొట్టడానికి వస్తుంది ఇటు నేను తీసుకువెళ్ళిస్తాను కదా ఎస్టేట్ నీ దగ్గరకు వస్తుంది బామర్ది మేనేజర్ కి గీతం ఎంత ఉంటుంది బా అడిగి చెప్తా హీరోవి పులి కుమార్ కావాలంటే తాగ సపో నేను ఒక రోజు నిన్ను ఏకాంతంగా కలవాలని ఆశపడుతున్నాడు తను నువ్వు అంటే పడి చచ్చిపోతుంది కానీ కానీ తర్వాత ఏమైంది జూలీని కలిసావా ఆ నేనేం కలవాలా తమ్ముడు మణి ఇంకా తలుపు తెరవదు నువ్వు అలా మనసు మీద పడుకో నేను కింద బాబా పక్కన పడుకుంటా